ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, బిగ్గరగా బిగ్గరగా. ఆయన ఆత్మ సంచారం ఇక్కడ సంచరిస్తున్నాడు. ఆయన శక్తి ఇక్కడ తాకుతుంది. ఆయన ఆత్మ ఇక్కడ తాకుతుంది. నువ్వు నమ్ముతున్నావా? దేవుడు ఉన్నత కార్యములు నీ జీవితంలో చేయబోతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి, పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి, శక్తి ఇక్కడ సంచరించబోతుంది. దేవుడు నీ ఈ దినమును నీకు తెలియచేస్తున్నాడు. దేవుడు ఈ దినమును నీకు తెలియచేస్తున్నాడు. నీ ప్రక్కన వారి కొరకు ప్రార్థన చేయి. నీ ప్రార్థన వారి జీవితాల్లో ఉన్న ప్రతి బంధకాలను, ప్రతి కట్లను తెగిపోవును గాక. నువ్వు పెట్టే మొర ప్రతి పరిస్థితిని కదిలించబోతుంది.
Yes.
నీ ప్రార్థనకి సమాధానం ఇవ్వబోతున్నాడు.
Amen. Amen.
నీ ప్రతి ప్రార్థన దేవుడు ఆలకించబోతున్నాడు.
Hallelujah. Ribadara shabaroriga dara la bashabaraba.
మోకాళ్ళ మీద మాత్రమే దేవుడు ప్రార్థన ఆలకిస్తాడా అంటే తప్పు.
Amen. Amen. Thank you, Father.
సో ప్రియ దేవుని బిడ్డలారా, మొరపెట్టు.
Uribadara shabaraba.
దేవుడు నీకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, నీవు గడుపుతున్న కృపని బట్టి, దేవుడు నీకు ఇవ్వబడిన శ్రేష్టమైన స్థితిని బట్టి ఈ దినమున, ఈ సమయంలో, ఈ స్థితిలో ఉన్నది ఉన్నట్టుగా దేవుడికి నీ మొరను ఆలకించు.
Rikandaroli shabaraba. Rikandarala shabaraba. Amen.
ఈ దినమును నీ ఆర్తనాదమును సంగీతనాదముగా దేవుడు మార్చబోతున్నాడు. నీ మొరని దేవుడు లక్ష్య పెట్టబోతున్నాడు.
Amen. Amen.
ఏదైతే ఇజ్రాయేలీల మొరని దేవుడు ఆలకించి నాలుగు వందల ముప్పది సంవత్సరముల చెరలో బానిసలుగా ఉన్న వారి బ్రతుకులని విడుదల చేయుటకు ఒక ఒక మోషే నాయకుడిని రప్పించాడమ్మా.
ఆలకించాడు, వాళ్ళని విడిపించాడు. హల్లెలూయా. Amen. Amen. Thank you Lord.
ఈ దినాన నీ కొరకు, నీ కుటుంబంలో ఉన్న మేలైన కార్యములు చేయుటకు ఒక లోక రక్షకుడు ఈ లోకానికి వచ్చాడని నమ్ముతున్నావా?
Amen. Amen.
ఆ లోక రక్షకుడే క్రీస్తు.
Amen.
ఆ క్రీస్తు నీ బ్రతుకులో గొప్ప కార్యములు, మేలైన కార్యములు నీ జీవితంలో చేయబోతున్నాడమ్మా.
ఓ ఓ ఓ రబా షబా రబా రిఖోదా రబా దాలా రబా రా దారా రేఖదో రబా షబా రకా దారా లా బా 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 ఓ లే బా రా రా బా బా షబా ఓ రికా రా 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 ఓ లిబా రో రిబా దారా సబా రేబా దారా బా శివ రికా దారా బా.
ఉన్నతమైన కార్యములు చేయబోతున్నాడు. నువ్వు విశ్వసించిన దానిని బట్టి ఉన్నత బలపరిచావు, కృప చూపించావు, బలపరిచావు నాయన. మేలైన కార్యములు జరిగిస్తున్నావు. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Lord. బిగ్గరగా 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 ప్రార్థన చేయి, బిగ్గరగా. కూర్చొని దేవుడి దినాన్ని మనతో మాట్లాడబోతున్న ఒక మాటను మనం విందాం. నిజానికి అందరూ మీ జీవ గ్రంథములు తెచ్చారా? ఒకసారి మీ జీవ గ్రంథములు తెరిచి అందరూ నాతో కలిసి ఒక మాట చెప్తారా? రోమా పత్రిక పదకొండవ అధ్యాయం నాలుగవ వచనము.
అందరూ కలిసి మీరు మీ జీవ గ్రంథాలు తెరిచి ఉంచినట్లయితే నేను మీతో చెప్పినప్పుడు అందరూ నాతో కలిసి చదవవలసిందిగా మీ జ్ఞాపకం చేస్తున్నాను. మీ జీవ గ్రంథములు తెరచి చూడండి. మీ జీవ గ్రంథములు తెచ్చిన వారు రోమాపత్రిక పదకొండవ అధ్యాయము నాలుగవ వచనం తెరచి ఉంచండి. అందరూ నా వైపు చూడండి. అందరూ నా వైపు చూసినట్లయితే ఆ మాటను మనం ధ్యానించుకుందాం. దేవుని సన్నిధిలో ఈ దినమును నువ్వు మోకరిల్లింది ఎక్కడో కాదు. ఎందుకో తెలుసా? ఈ దినమును నువ్వు మోకరిల్లింది ఆయన సన్నిధిలో, ఆయన సముఖమందు. హల్లెలూయా. ఆయన సముఖమందు నిలిచిన యోగ్యత ఆ యొక్క గ్యాబ్రియల్ అండ్ రఫాయెల్ యొక్క దూతలకి మాత్రమే ఉన్నది. కానీ ఈ దినమున నీకు నాకు ఆయన సముఖమందు నిలిచిన యోగ్యతనిచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
మోకాళ్లపై నువ్వు వెచ్చించిన సమయము, మోకాళ్లపై నువ్వు పెడుతున్న మొర ఆయన సన్నిధికి చేరింది. ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
నీవు లోకము వై లోకము బయట I mean లోకానుసారముగా నువ్వు మోకరిల్లలేదు, కానీ ఆయన సన్నిధిలో మోకరిల్లావు. అక్కడ రాయబడి ఉన్న మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. నాలుగవ మాట, పదకొండవ అధ్యాయం నాలుగవ వచనము. అయితే
అయితే
అయితే అయితే దేవోక్తి అతనితో ఏమి చెప్పుచున్నది?
అయితే అయితే దేవోక్తి అతనితో ఏమి చెప్పుచున్నది?
అయితే దేవోక్తి అతనితో ఏమి చెప్పుచున్నది?
అయితే దేవోక్తి అతనితో ఏమి చెప్పుచున్నది?
బయలుకు మోకాళ్ళునని,
బయలుకు మోకాళ్ళునని,
బయలుకు మోకాళ్ళునని
బయలుకు మోకాళ్ళునని
ఏడు వేల మంది పురుషులను
ఏడు వేల మంది పురుషులను
నేను శేషముగా నుంచుకొని ఉన్నాను.
నేను శేషముగా నుంచుకొని ఉన్నాను.
అలాగుననే అప్పటి కాలమందు సహితము కృప యొక్క ఏర్పాటు చొప్పున
అలాగుననే అప్పటి కాలమందు సైతము కృప యొక్క ఏర్పాటు చొప్పున
శేషము మిగిలి ఉన్నది.
శేషము మిగిలి ఉన్నది.
అలాగుననే అప్పటి కాలమందు సైతము కృప యొక్క ఏర్పాటు చొప్పున శేషము మిగిలి ఉన్నది.
అలాగుననే అప్పటి కాలమందు సైతము కృప యొక్క ఏర్పాటు చొప్పున శేషము మిగిలి ఉన్నది.
అమ్మ అందరు నాకెళ్ళి చూడాలి. ఇప్పుడు నువ్వు మోకరిల్లిన దానిని బట్టి శేషము ఉందా లేదా? పెద్దగా చెప్పాలి. హల్లెలూయా, హల్లెలూయా. నిజానికి నీ శేషము ఇంకా మిగిలే ఉందంట.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా.
దేవుడు నీ జీవితాల్లో అప్పటి కాలములో ఏడు వేల మంది పురుషులు, ఆయన సముఖమందు బయలుకి మోకాళ్ళేయమని చెబితే వేయలేదంట. కానీ వేయని వారి యొక్క ప్రేమని, విశ్వాసాన్ని ఆయన లక్ష్య పెట్టాడు.
హల్లెలూయా,
వారి శేషాన్ని గుర్తుపెట్టుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నేను శేషముగా నుంచుకొని ఉన్నాను. హల్లెలూయా. వాళ్ళు బయలుకి మోకాళ్ళు వేయలేదంటే ఎవరికి వేశారు?
దేవునికి.
గట్టికి చప్పట్లు కూడా దేవుని నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా. బట్ ఈ దినమున నువ్వు మోకరిల్లావంటే ఉచితముగానో, ఊరకనో, సరదాగో, లేకపోతే లోకములోనో నువ్వు మోకరిల్లలేదు. ఆయన సన్నిధిలో, ఆయన సముఖమందు నువ్వు మోకరిల్లావు.
హల్లెలూయా.
ఆ శ్రేష్టమైన సముఖమందు నువ్వు మోకరిల్లావు.
Thank you Lord.
ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు నమ్ముతున్నావా? అక్కడ ఎవరైతే బయలుకి మోకాళ్ళు ఉన్న ఏడు వేల మంది పురుషులు ఉన్నారో, ఏడు వేల మంది పురుషులంటే ఇంచుమించుగా ఇరవై వేల మంది పిల్లలతోనూ స్త్రీలతోనూ కలిపి ఇరవై వేల మంది ఉన్నారు. ఆమేన్. అక్కడ రోమా పదకొండు నాలుగులో దేవుడు అలా మాట్లాడితే, పద్నాలుగు పదకొండు చదవండి ఒకసారి. పద్నాలుగు పదకొండు. నా తోడు ప్రతి మోకాలును నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుని స్తుతించును అని ప్రభువు చెప్పుచున్నాడు.
అని ప్రభువు చెప్పుచున్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, నిజానికి మనము విశ్వాస విషయము బలహీనులమయ్యామేమో, అవునా కదా? నిజానికి నా జీవితంలో ఇంతకాలం ఏ కార్యములు జరగట్లేదని అని అనుకుంటున్నారేమో, కానీ నా దేవుడు ఇది నా నువ్వు మోకరిల్లిన దాన్ని బట్టి, అవునా?
Amen, ఆమేన్,
మోకరిల్లితే కార్యములు జరుగుతాయా? మోకరిల్లితే కార్యములు చేస్తాడా అని మీరు అనుకుంటున్నారేమో.
ఆమేన్.
ఐదో వచనం నుంచి చదవమ్మా. అదే పద్నాలుగో అధ్యాయం మొదటి నుంచి, సారీ ఒకళ్ళు ఒకళ్ళు మైక్ తీసుకొని పద్నాలుగో అధ్యాయం మొదటి నుంచి చదవండి
విశ్వాసము విషయమై
అమ్మ, అందరూ క్లియర్గా వినాలా.
విశ్వాసము విషయమై బలహీనుడైన వానిని చేర్చుకొనుడి, అయినను సంశయములను తీర్చుటకు వాదములను పెట్టుకొనవద్దు. ఒకడు సమస్తమును తినవచ్చునని నమ్ముచున్నాడు, మరి ఒకడు బలహీనుడై ఉండి కూరగాయలనే తినుచున్నాడు. తినువాడు తిననిని తృణీకరింపకూడదు, తిననివాడు తినువానికి తీర్పు తీర్చకూడదు. ఏలయనగా దేవుడు అతనిని చేర్చుకొనెను. పరుని సేవకునికి తీర్పు తీర్చుటకు నీవెవడవు? అతడు నిలిచియుండుటయైనను పడియుండుటయైనను అతని సొంత యజమానుని పనియే, అతడు నిలుచును. ప్రభు అతన్ని నిలవబెట్టుటకు శక్తి గలవాడు. ఒకడు ఒక దినము కంటే మరి ఒక దినము మంచిదని మంచి దినమని ఎంచుచున్నాడు, మరి ఒకడు ప్రతి దినమును సమానముగా ఎంచుచున్నాడు. ప్రతివాడు తన మట్టుకు తానే తన మనస్సులో రూఢిపరచుకొనవలెను. దినమును లక్ష్యపెట్టువాడు ప్రభువు కోసమే లక్ష్యపెట్టుచున్నాడు, తినువాడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాడు. గనుక ప్రభు కోసమే తినుచున్నాడు. తినని వాడు ప్రభు కోసము తినుట మాని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాడు. మనలో ఎవడను తన కోసమే బ్రతుకడు, ఎవడు తన కోసమే చనిపోడు. మనము బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుచున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోవుచున్నాము. కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభు వారమై ఉన్నాము. తాను మృతులకును సజీవులకును ప్రభువై ఉండుటకు ఇందు నిమిత్తమే కదా క్రీస్తు చనిపోయి మరలా బ్రతికెను. అయితే నీవు నీ సహోదరునికి తీర్పు తీర్చనేలా, నీ సహోదరుని నిరాకరింపనేలా? మనమందరము దేవుని దేవుని న్యాయపీఠము ఎదుట నిలుతుము. నా తోడు ప్రతి మోకాలును నా ఎదుట వంగును, ప్రతు ప్రతి నాలుకయు దేవుని స్తుతించును అని ప్రభువు చెప్పుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది గనుక మనలో ప్రతివాడును తన్ను గూర్చి దేవునికి లెక్క అప్పగింపవలెను. కాగా మనం ఇక మీదట ఒకనినొకడు తీర్పు తీర్చుకుందము. ఇదియుగాక సహోదరునికి అడ్డమైనను ఆటంకమైనను కలుగజేయనందుకును మీరు నిశ్చయించుకునుడి.
చాలమ్మా, చాలు చాలమ్మా. మీరు చదవబడిన లేఖనాన్ని మనం ఆలోచన చేస్తే విశ్వాసం విషయమై I mean విషయమై బలహీనులైన వారి గురించి అక్కడ మీకు అంత రాయబడి ఉంది, అవునా? మీరు దాని గురించి మరలా మరలా నేను చెప్పాల్సిన అవసరం లేదు. అయితే మీరు గమనిస్తే, అయితే నీవు సహోదరునికి తీర్పు తీర్చినలా నీ సహోదరుని నిరాకరింపన మనమందరము దేవుని న్యాయపీఠము ఎదుట, పెద్దగా చెప్పాలి, న్యాయపీఠం ఎదుట. ఇప్పుడు మనందరం ఎక్కడ నిలబడ్డాం? పెద్దగా చెప్పాలి, ఎలాగా? ప్రతి మోకాలును నాతోడు, ప్రతి మోకాలు నా ఎదుట వంగును, ప్రతి నాలుక స్తుతించును. ఎక్కడా? దేవుని న్యాయపీఠము ఎదుట ప్రతి మోకాలు వంగును. ఆమేన్, ఆమేన్. ఈ దినమును నిజంగా నువ్వు మోకరిల్లి ఆయనను వెచ్చించిన మొరని ప్రతి బలహీనతను తొలగించింది. ఆమేన్, ఆమేన్. అక్కడ పదకొండవ అధ్యాయం నాలుగవ వచనంలో ఎవరైతే ఏడు వేల మంది పురుషులు బయలు ఎదుట మోకాళ్ళు ఊనక వారు ఆయనకి స్తుతులు చెల్లించి దేవుని సన్నిధిలో మోకాళ్ళు ఆయనకి స్తుతులు చెల్లించారు. ఇక్కడ పద్నాలుగు పదకొండుకు వచ్చేసరికి ఆ పరిస్థితి తిరగబడి మనమందరం ఆ క్రమంలో చేర్చబడ్డాం. ప్రతి వారు మోకాళ్ళేసే అనుభవాన్ని మనం పొందుకున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ప్రతి ఒక్కరూ ఆయన న్యాయపీఠం ఎదుటకు తీసుకురాబడ్డాం. నమ్మిన వారు ఆమేనని చెప్దామా? ఈ దినమున ఆయన న్యాయపీఠం ఎదుట నీవు నిలుచుని ఉన్నావు. ఆయన సన్నిధిలో మోకాళ్ళుని ఆయన యొక్క ఆయనకి స్తుతులు చెల్లించావని నువ్వు విశ్వసించినట్లయితే నీ జీవితంలో ప్రతి బలహీనతను దేవుడు తొలగించాడు. ఆమేన్, ఆమేన్. నిజానికి ఈ మధ్యకాలంలో దేవుడు నాతో మాట్లాడిన మాట ఇది. ఒక Two weeks I think so, one week mostly hardly నేను మెడికల్ లీవ్లో ఉన్నాను. చాలామందికి తెలుసు. I mean ఎందుకు మెడికల్ లీవ్లో ఉన్నానో కూడా తెలుసు చాలామందికి, అవునా? సో ఆ క్రమంలో నేను అలవాటు చొప్పున మోకాళ్ళు వేసాను రెగ్యులర్గా. బాగాలేదన్న విషయం మర్చిపోయాను. నాకు మోకాళ్ళు వేసేసరికి నా థైస్ ఇలా షేక్ అవ్వటం స్టార్ట్ అయింది. ఎందుకు అంటే ఆల్రెడీ బ్యాక్ సర్జరీ అయ్యున్న దాన్ని బట్టి ఇక వణుకు వచ్చేస్తుంది. నాకు అర్థమైంది నేను వెయ్యలేనా అని. అయ్యా నేను నీకు యవ్వన ప్రాయంలో ఉన్నా, నేను ఎందుకు వేయలేను, మరలా నేను బలహీనపడ్డానా అని అడిగాను. నీ చేత నేను రెండు గంటలు మోకాళ్ళు వేయిస్తా అన్నాడు ఆ రోజు. హల్లెలూయా, హల్లెలూయా. స్టిల్ నేను రెండు గంటల నుంచి మోకాళ్ళ మీదే ఉన్నాను, ఉండగలుగుతున్నాను నేను. ఎందుకో తెలుసా? నా శక్తి కాదు, నా బలము కాదు, ఆయన ఆత్మ చేతనే. ఎందుకో తెలుసా? ఆయన ఆత్మను నువ్వు పొందుకునేది ఆయన న్యాయపీఠం ఎదుటే. ఆమేన్, ఆమేన్. ఆ న్యాయపీఠం ఎదుట మోకరిల్లిన ప్రతి ఒక్కరి జీవితాన్ని ఆయన దృష్టించబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. సో ప్రియ దేవుని బిడ్డలా, ఈ దినమున దేవుడు నీకిచ్చిన యోగ్యతను బట్టి, ఆయన సన్నిధానములో మోకరిల్లిన కృపని బట్టి, నిజానికి ఈ రెండు గంటలు మోకరిల్లి ఆయన సన్నిధిలో మొరలిడిన ప్రతి మొరని నా దేవుడు లక్ష్య పెడుతున్నాడు. ఒక్కసారి అందరము మోకరిల్లుదామా? ఒక్కసారి అందరము మౌనముగా ప్రతి ఒక్కరము వారి యొక్క స్థలాలలో మోకరిల్లినట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకొని ఆఖరి ప్రార్థనతో ఈ కూడికను ముగించుకుందాం. అందరము అందరము ఒకసారి మోకరిల్లి మీ ప్రక్కని వారి హస్తాలను మీరు పట్టుకుని ఆ హస్తాలతో పైకి చూపుతారా మీరు? ఒక్కసారి ఒక్కసారి ఈ ఒక్క రెండు నిమిషాలు రెండు నిమిషాలు మనం ఆఖరి గడియల్లో ఉన్నాము. కొంత శక్తిని కూడగట్టుకొని, మన శక్తితో కాదు కానీ ఆయన ఆత్మతోనే. తెలుసు మోకాళ్ళు ఇంకా నొప్పి ఎక్కువ అవుతున్నాయి, ఎందుకంటే మీరు కూర్చోటమే దానికి సమస్య. ఏం పర్లేదు, ఇంకొక గంట మోకాళ్ళు వేద్దాం. దయచేసి చేతులు పైకెత్తుతారా? రెండు నిమిషాలు లోకం వైపు కాదు, నిజంగా దేవుని వైపు నువ్వు చూడగలుగుతావా? రెండే రెండు నిమిషాలు మౌనముగా దేవుని వైపు చూడగలుగుతావా? ఎటు చూడొద్దు, ఎటు చూడొద్దు, మోకాళ్ళతో పైకి చూడండి. చిన్నపిల్లలు మోకాళ్ళు వేసే వీలుంటే చిన్నపిల్లలతో కూడా మోకాళ్ళు వేయించండి. ఎందుకో తెలుసా? ఆయన న్యాయపీఠం ఎదుట మనం మోకరిల్లుతున్నాం. నీ బిడ్డలు న్యాయములోనికి తీర్పులోనికి రాకూడదని నువ్వు ఆశిస్తే నీ బిడ్డలు న్యాయ తీర్పు న్యాయపీఠం ఎదుట మోకరిల్లి సిద్ధపాటు కలిగే యొక్క సిద్ధపాటుని కలిగించు. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. చేతులు చేతులు పైకెత్తాలి, చేతులు పైకెత్తాలి. అలసిపోతున్న నీ హృదయాన్ని దేవుడు లక్ష్య పెట్టబోతున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుని మన ముగింపులోనికి వెళదాం. అందరూ అదే రీతిగా మోకరిల్లి ఉండగా అమ్మ ప్రార్థనలో మనల్ని నడిపిస్తారు.
ప్రార్థన చేసుకుందాం. అందరూ ఏకీభవించినట్లయితే. స్తోత్రం దేవా, పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, సర్వశక్తిమంతుడా, సర్వానికి అధిపతి అయిన యేసయ్యా, నీకు స్తోత్రము నాయన. నా యజమాని, నీ పాద సన్నిధిలో ఉన్నాము తండ్రి. నిజముగా వాక్యం సెలవిచ్చిన విధంగా ప్రతి మోకాలు నీ ముందు వంగును అన్నావు తండ్రి. ప్రతి నాలుక నిన్ను స్తుతించిన అన్నావయ్యా. నిజముగా మాకు అయోగ్యతనిచ్చినందుకు వందనాలు వయా. వంగలేని మోకాలను కూడా అనారోగ్యంలో ఉన్న పరిస్థితుల్లో కూడా మమ్మల్ని మోకాళ్ళ మీద ప్రార్థించేలాగా చేసావు డాడీ. చాలా thanks అయ్యా, నీకు స్తుతులు చెల్లించుకుంటున్నాము డాడీ. ఎంత యోగ్యతని, ఎంత శక్తిని, ఎంత బలాన్ని మాకు దయచేసావయ్యా. నీకు నేనేమిచ్చి మేము రుణం తీర్చుకోరేమో రాజా, ఏమీ ఇవ్వలేమయ్యా. మా స్తుతులు మీరు అంగీకరించి మా స్తుతుల సింహాసనం మీద ఆసీనుడైనందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మా ప్రార్థన మీరు ఆలకించి ఆమెను ముద్ర వేసినందుకు నీకు వందనాలు. మేమేమైతే అంశాలు నీ పాద సన్నిధిలో పెట్టామో, మోకాళ్ళు నీ ప్రార్థించామో, నిజముగా మేము శేషములో మిగిలి ఉన్నాము రాజా. మా కార్యాలు మీరు చేశారు తండ్రి, నీకు వందనాలు.
అవును నాయన,
మందిరము కట్టబడినది, జీవితాలు కట్టబడినవి అయా. మోకాళ్ళ మొర ఆలకించావు, మీటింగ్స్లో అద్భుతాలు చేశావు, గుప్పిలు విప్పే మనుషులు లేవనెత్తావు, ప్రార్థించే మనుషులు మీరు లేవనెత్తారు, ప్రాణం పెట్టే యవ్వనస్తులు మీరు లేవనెత్తారు అయా.
అవును ప్రభా. ఎస్ లార్డ్. అవును నాయన,
ప్రాణం పెట్టి పనిచేసే స్త్రీలను మీరు లేపారు తండ్రి, నీకు వందనాలు.
అవును ప్రభా.
సంఘ సంఘము కొరకు ప్రార్థించే బిడ్డలు మీరు ఆయత్తపరిచేందుకు వందనాలు. ఏదైతే మేము విజ్ఞాపన చేసి ఉన్నామో మీరు అన్ని ఆలకించి ఆమెను ముద్ర వేసినందుకు వందనాలు చెల్లించుకుంటూ, ఇంత ఇంత మధ్యాహ్న సమయంలో కూడా మా ప్రార్థన మీద ఆలకించి మాకు బలమును శక్తినిచ్చినందుకు వందనాలు చెల్లించుకుంటూ, నీ దాసుని బలహీన పడకుండా నిలబెట్టుకున్నందుకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి.
ఎస్ లార్డ్,
రేపటి పునరుద్ధాన దినమును కూడా నీ సన్నిధిలో ఆకర్షితులు అవుటకు ఏ బలహీనము కూడా మమ్మల్ని ఆవరించకుండా బలముతో ఆత్మతో పరిగెత్తే అనుభవంలోకి మమ్మల్ని నడిపించినందుకు వందనాలు చెల్లించుకున్నాము.
ఎస్ లార్డ్. అవును నాయన, అవును నాయన.
అయా, మా చుట్టూ తని అగ్ని కుమ్మరించావు, నీ ఆత్మ పని చేయుటకు నీ కృప దయచేసావు. నీ దేవదూతలకు ఆజ్ఞాపించి మాకు ఏ అపాయము రాకుండా, ఏ అలసట రాకుండా, ఏ నొప్పి రాకుండా మమ్మల్ని మీరు కాపాడినందుకు నీకు స్తుతులు చెల్లించుకుంటూ మిగతా సమయాన్ని నీ పాదాల దగ్గర పెడుతున్నాము రాజా. మరి వచ్చిన బిడ్డలందరినీ దీవించండి. వాళ్ళ హృదయాలను మీరు చూశారు తండ్రి. బిడ్డలు ప్రార్థించినప్పుడు, ఇతరుల కొరకు ప్రార్థించినప్పుడు వాళ్ళ కుటుంబాల కార్యాలు చేస్తానని చెప్పావు తండ్రి. నిజముగా ఇతరుల కొరకు ప్రార్థించే బిడ్డలుగా మీరు ఆయత్తపరిచేందుకు వందనాలు. ప్రార్థించిన బిడ్డలు ఆశీర్వదించండి. వాళ్ళ జీవితాలు ఏ బంధకాలను విడుదల చేయండి. వాళ్ళ జీవితాలు ఏ కట్టలను వాటిని తెంపివేయండి. కుటుంబాల్లో సమాధానము దయచేయండి, ఉద్యోగాలు దయచేయండి, వివాహాలు దయచేయండి. అయా బిడ్డ భార్యాభర్తల మధ్య సమాధానము, అన్యోన్యమైన జీవితాన్ని, నమ్మకమైన జీవితాన్ని మీరు దయచేసినందుకు వందనాలు. అయా యవ్వనస్తుల్ని వివాహాలకు ఎదురు చూస్తున్న బిడ్డలకి వాళ్ళు చేసినందుకు వందనాలు చెల్లించుకున్నాము.
ఎస్ ఫాదర్. అవును నాయన.
బిడ్డలు ఆయన ఎగ్జామ్స్ రాసిన బిడ్డలకి మరి ఉత్తీర్ణ కాలేని బిడ్డలు ఉన్నారు.
Thank you Jesus.
వాళ్ళకి మళ్ళీ బలము పొందుకొని రోషము కలిగి రాసి పాస్ అయ్యే బిడ్డలుగా మీరు ఆయత్తపరచని ప్రార్థన చేయించడం. పాస్ అయిన వాళ్ళకి మరొక స్థానంలోకి వెళుతుండగా నీ కృప ఆవరించి ఉంటానని నీ కృప దయచేయమని ప్రార్థన చేయించినమయ్యా. బిడ్డలు దీవించండి. ఇంకా మరొక్కసారి నిన్ను కలుసుకునే పర్యంత వరకు నీ కృప మాతో నడచడానికి నీ కృప దయచేయండి.
Yes Father.
ఈ మీ సన్నిధి ఉదయ కాంతి మా మీద ఉంచమని, నీ కాంతి మా మీద ప్రకాశింపచేయమని ప్రార్థన చేయొచ్చు. ఈ చిన్ని ప్రార్థన ఆలకించినందుకు, ఆమెను ముద్ర వేసినందుకు నీకే మహిమ ప్రభావం తెచ్చుకున్నందుకు ప్రార్థిస్తూ అయ్యా యేసయ్య ఘనమైన శ్రేష్టమైన నామములో అడిగి బ్రతిలాడి పొందుకున్నాము తండ్రి. ఆమేన్,
ఆమేన్, ఆమేన్. తండ్రి యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభుల వారి కృప, పరిశుద్ధాత్మదేవుని యొక్క అన్యోన్య సహవాసము నాయన సిద్ధపడి వచ్చిన ప్రతి ఒక్క ఆత్మను, ప్రతి ఒక్క విశ్వాసిని, ప్రతి ఒక్క కుటుంబాన్ని, రాలేని బిడ్డలకును వారి కుటుంబాలకి, మరి ముఖ్యంగా ప్రభువా చుట్టుపక్కల నివసిస్తున్న కుటుంబాలకి ఈ దినమున నమ్మికతో విశ్వాసముతో నీ న్యాయపీఠము ఎదుట మోకరిల్లి నాయన తీర్పు నుంచి తప్పించబడిన ప్రతి ఒక్క బిడ్డకి అటు రీతికి పట్టణానికి, రాష్ట్రానికి, గ్రామానికి, దేశానికి, విశ్వానికి సదాకాలము తోడయుండి ఆశీర్వాదములతో నింపబడును గాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.